నమస్తే అండి. శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. ఇది మార్గశిర మాసం. మనకి 16వ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభం కాబోతుంది. సూర్య భగవానుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే సంక్రాంతి పండుగ రోజున మకర రాశిలోకి ప్రవేశించిన వేళ మకర సంక్రాంతి పండుగని జరుపుకుంటాం. ఈ ధనుర్మాసంలో చేసేటటువంటి భగవత్ ఆరాధన మనకు చాలా ఎక్కువ ఫలితాన్ని కలుగజేస్తుంది. అంటే ముఖ్యంగా శ్రీమన్నారాయణుని పూజించేటటువంటి చాలా మంచి సమయం. అంతేకాకుండా ఈ ధనుర్మాసంలో ప్రతి విష్ణాలయాల్లో కూడా చాలా బాగా పూజలు, స్వామికి అర్చనలు, కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. మనం కూడా అంటే మన వీలును బట్టి ఆలయానికి వెళ్ళి కానీ, లేదంటే ఇంట్లో అయినా మనం అంటే సూర్యోదయానికి పూర్వమే పూజ చేసుకున్నట్లయితే మనకు చాలా రకాలుగా మనకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. ముఖ్యంగా లక్ష్మీనారాయణుల ఆరాధన, శ్రీకృష్ణ భగవానుని ఆరాధన ఈ ధనుర్మాసంలో జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ధనుర్మాసం అనగానే మనం ముఖ్యంగా బాగా తలుచుకోవలసినటువంటి గొప్ప భక్తురాలు గోదాదేవి. ఈవిడ విష్ణు చిత్తుడు అనేటటువంటి ఒక గొప్ప విష్ణు భక్తుడు ప్రతిరోజు కూడా శ్రీకృష్ణునికి తులసి మాలలు సమర్పించి భక్తిని ప్రదర్శించేటటువంటి వాడు. అంటే విష్ణు చిత్తునికి తులసి వనంలో గోదాదేవి దొరుకుతుంది. ఆమెను చాలా బాగా చక్కగా పెంచి పెద్ద చేస్తాడు. ఆమెకు చిన్నప్పటి నుంచి కూడా శ్రీకృష్ణుడంటే అమితమైనటువంటి భక్తి. ఆ శ్రీకృష్ణుని భర్తగా తలుచుకుని ఆమె మురిసిపోతూ ఉండేది. అంటే విష్ణు చిత్తుడు ప్రతిరోజు కూడా తులసిమాల కట్టి శ్రీకృష్ణునికి తీసుకువెళ్ళి ఆలయానికి సమర్పించేవాడు. ఆయన మాల కట్టగానే దానిని తను మెడలో ధరించి కృష్ణుణ్ణి ఆ తులసి మాలలో చూసి కృష్ణ భగవాన్తో కూడి ఉన్నట్లుగా భావన చేసుకుంటూ మురిసిపోయేది. ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ ఉండేది. ఒకరోజు విష్ణు చిత్తుడు చూసి, స్వామి నేను చాలా అపరాధం చేశాను, నా బిడ్డ నీకు వేయాల్సిన దండ ముందుగా తను వేసుకుంది, ఈ రోజే నేను చూశానని చాలా బాధపడతాడు వెళ్ళి. అప్పుడు విష్ణు చిత్తుడికి శ్రీకృష్ణ భగవానుడు కలలో కనిపించి, భూదేవి అంశగా తను జన్మించింది, ఆమె నాకు చాలా గొప్ప భక్తురాలు, ఎటువంటి అపచారం జరగలేదని చెప్తాడు. తర్వాత తనని శ్రీరంగానికి తీసుకురమ్మని చెప్తాడు. విష్ణు చిత్తుడు గోదాదేవిని తీసుకుని శ్రీరంగానికి వెళతాడు. వెళితే అందరూ చూస్తుండగానే అమ్మ స్వామిని కళ్యాణం చేసుకోవాలని కోరుకుంటుంది. అలాగే రంగనాథ స్వామి దగ్గరకు వెళ్ళి స్వామిలో ఐక్యమైపోతుంది. ఈవిడ స్వామిని గురించి 30 పాసురాలు, అంటే అది తిరుప్పావై అంటారు. ఆమె యొక్క భక్తిని, విరహాన్ని, స్వామి ఎడలో ఉండేటటువంటి భక్తిని ప్రదర్శిస్తూ వీటిని రచన చేసింది. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఒక పాసురం చదివి గోదాదేవిని కూడా అర్చిస్తారు. అంతేకాకుండా భోగి పండుగ రోజున గోదా కళ్యాణాన్ని నిర్వహిస్తారు. గోదా రంగనాయక స్వామికి కళ్యాణం జరుపుతారు. అంటే వివాహం కోసం, అంటే వివాహం కాక ఇబ్బంది పడేటటువంటి వారు ప్రతిరోజు కూడా ఈ ధనుర్మాసం నెలపట్టిన రోజు నుంచి సంక్రాంతి పండుగ రోజు వరకు కూడా గోదాదేవిని పూజించడం వలన శ్రీకృష్ణ భగవానుని తో పాటుగా గోదాదేవి ఫోటో పెట్టుకొని మనం గంధం రాసి బొట్టు పెట్టి మనం గోదాదేవిని శ్రీకృష్ణ భగవానుని పూజించి నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి అలా తలుచుకోవడం వలన కూడా త్వరగా వివాహం జరుగుతుంది వివాహం కానటువంటి పిల్లలకి. అంతేకాకుండా గోదా కళ్యాణాన్ని విష్ణాలయాల్లో తప్పకుండా నిర్వహిస్తూ ఉంటారు. ఆ రోజున వెళ్ళి మనం అమ్మకు స్వామికి పూలమాలలు సమర్పించి దర్శనం చేసుకుంటే కూడా, మనం నమస్కరించుకుంటే కూడా పిల్లలకు వివాహం జరుగుతుంది. ముఖ్యంగా శ్రీకృష్ణ భగవానుని గోపికలు ఈ ధనుర్మాసంలోనే ఆరాధించి స్వామిని పొందారని తెలియజేస్తారు. ఈ ధనుర్మాసంలో ఇంటి ముందు చక్కగా ఈ నెల రోజులు కూడా పెద్ద పెద్ద రంగవల్లికలు, ముగ్గులు వేయడం, గొబ్బెమ్మలు పెట్టడం ఆరాధన చేస్తారు. అంటే గొబ్బెమ్మలకు పసుపు కుంకుమలు పెట్టి పువ్వులతో అలంకరించి అలా ముగ్గులో పెడతారు. ఇది అంతా కూడా లక్ష్మీదేవికి అంటే ప్రతీకలు. మనం ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కాబట్టి సూర్యోదయానికి పూర్వమే ఈ ధనుర్మాసంలో మనం ఇంట్లో లక్ష్మీనారాయణులను పూజించుకుని, అంటే ప్రతిరోజు కూడా ప్రసాదాలు వండి పెట్టేటటువంటి విధానం కూడా ఉంటుంది. అంటే మనం ఒక కోరిక కోరుకొని స్వామిని ఈ నెల రోజులు కూడా ధనుర్మాసంలో సూర్యోదయానికి పూర్వమే, అంటే పొంగలి, దద్దోజనం, పులిహార ఇలా అన్న ప్రసాదాలు చేసి స్వామిని ఆరాధించే విధానం ఉంటుంది. మనం చేయగలిగితే అలా చేయవచ్చు, చేయలేకపోయినా సూర్యోదయానికి పూర్వమే పూజ మందిరంలో మనం దీపం వెలిగించి విఘ్నేశ్వర పూజ చేసుకుని తర్వాత శ్రీకృష్ణ భగవానుని కానీ లక్ష్మీనారాయణులను కానీ పూజించుకుని హారతి ఇచ్చినట్లయితే మనకు సకల కోర్కెలు కూడా నెరవేరుతాయి. వచ్చినటువంటి వారు విష్ణు సహస్రనామాన్ని లేకపోతే శ్రీకృష్ణ భగవానుని యొక్క స్తోత్రాలని చదువుకోవడం చాలా మంచిది. రాకపోతే ఓం నమో నారాయణాయ లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని చదువుకొని స్వామిని పూజించినట్లయితే కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ నెల రోజులు కూడా ముఖ్యంగా తులసి దళాలను శ్రీకృష్ణ భగవానునికి, శ్రీమన్నారాయణునికి సమర్పించడం, అంటే మనకు బాగా లభించినట్లయితే తులసి మాల కట్టి స్వామికి వేయడం. అంతేకాకుండా విష్ణాలయంలో కూడా ప్రతిరోజు తులసి మాల సమర్పించినట్లయితే మనకు అకాల మృత్యు దోషాలు లేకుండా ఉంటాయి. అంతేకాకుండా లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షంతో మనకి సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనకు సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అర్చన చేసుకోవాలి. ధనుర్మాసంలో ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం చాలా మంచి, మనకి భగవంతునికి చేసేటటువంటి మనం మంచి ఆరాధన. ఈ ధనుర్మాసంలో తులసి కోట వద్ద కూడా అంటే ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వమే మనం తులసి కోట వద్ద దీపం వెలిగించి ఓం ఐం దీపలక్ష్మీ నమః అని పూజించి తులసమ్మకు కూడా గంధం రాసి బొట్టు పెట్టి మన అంటే ఒక పండు కానీ బెల్లం కానీ అలా నైవేద్యం పెట్టి నీరాజనం ఇచ్చినట్లయితే మనకు చాలా బాగుంటుంది. అంటే తులసి ఎక్కడ ఉంటుందో అక్కడ శ్రీకృష్ణ భగవానుడు లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షం మనకు కలుగుతుంది. అంతేకాకుండా తులసి ఉన్న చోట ఎటువంటి దుష్ట శక్తులు కూడా మనకు దరిచేరకుండా ఉంటాయి. అంటే మన శక్తిని బట్టి మనం ప్రతిరోజు పూజించుకుంటూ ఉంటాం మన వీలుని బట్టి. కానీ ఇలాంటి పర్వదినాలలో పూజించడం వలన మనకు చాలా బాగుంటుంది. అంటే అన్నీ మనం ఒకవేళ అంటే మనకు వీలు కుదరక మనం అన్ని పూజలు చెయ్యలేకపోయినా కనీసం నామ మంత్రమైనా సరే ప్రతిరోజు జపం చేసుకోవడం, చదువుకోవడం. తులసమ్మ దగ్గర ఉదయం సాయంత్రం రెండు పూట్ల దీపం పెట్టి కొంచెం నైవేద్యం పెట్టి హారతి ఇవ్వడం, ఇలా చేసినట్లయితే కూడా మనకు చాలా బాగా లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షం కలుగుతుంది. ధనుర్మాసంలో శ్రీకృష్ణ భగవానుని, శ్రీ మహావిష్ణువుని ఈ విధంగా ఆరాధించాలి. సర్వేజన సుఖినో భవంతు.